ఫ్రెండ్స్ మనమైతే ఇప్పుడు దీనికి జిలేబీలు వేసినాము, అది తింటుందా లేదా అనేది చూద్దాము. జిలేబీలు ఏంటంటే కొన్ని స్వీట్ ఉంటాయి కదా, యాక్చువల్లీ ఇప్పటి వరకు మసాలా ఫుడ్ అయితే తిన్నాయి. అబ్బబ్బబ్బబ్బా సూపర్గా తింటుంది చూడండి. తమ్ముడా కానీ పని కానీ. జిలేబీ జిలేబీ పీసెస్ వేసినాను ఇప్పుడేని. ఒకటి వచ్చేసి ఆ చెట్టు ఎక్కిపోయింది, ఒకటి వచ్చేసి ఇక్కడ తింటుంది. Wow nice, thank you thank you Udatha గారు. సో మీ కంపెనీ మాకు చాలా ఇష్టం అండి, ఇట్లా మీరు ఎంజాయ్ చేస్తూ తినండి. ఇంకో మీ ఫ్రెండ్స్ కూడా పిలిస్తే జిలేబీలు ఉన్నాయి మన దగ్గర కొన్ని ఇద్దాం, ఏమంటారు? బుల్లి బుల్లి చేతులు తినడము. అబ్బబ్బబ్బ అరే అరే ఏమైంది, దిగట్లేదా ఏమి? మీసాలు మాత్రం గట్టిగా ఉన్నాయి నీకు, పెద్ద పెద్ద మీసాలు. అయ్యా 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 ఆ స్పీడ్ తిన్ని తక్కువే, స్పీడ్ ఎక్కువ కదా. జిలేబీ పంచాయతీ. ఆడేం సెట్ ఎక్కిపోయాడు, మళ్ళీ వస్తున్నాడు. వాడు ఇంకొకడు వస్తున్నాడు. రండి ఫ్రెండ్స్, రండి రండి రండి. ఇంకోటి వస్తుంది అక్కడ నుంచి చూస్తూ ఉంది, వీళ్ళు ఏం చేస్తున్నారు, ఎవరి ఇల్లు ఏంటి అనేది చూస్తూ ఉంది. సో మళ్ళీ వేసాము. రాని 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 మనకి వీడు ఒక్కడే తింటున్నాడండి ఇందాకల నుంచి. అలా అలా దానికి దొరికింది, దీనికి దొరికింది. ఓకే ఓకే, ఇప్పుడు ఇంకోటి వస్తుంది చూడు, ఎతుక్కుంటూ ఎతుక్కుంటూ వస్తుంది. దీనికి దొరుకుతుందో లేదో చూద్దాం. దానికి వద్దలేం దొరుకుతుంది నీకు? పట్టుకొని ఎగిరిపోయి మరి అక్కడికి పోయింది ఇది వచ్చిందంటే. దీనికి చిన్న పీస్ వేద్దాం చూడండి. ఇప్పుడు మనము చిన్న పీస్ వేద్దాము, ఎందుకంటే తినగలవా లేదని టెస్టింగ్. ఇప్పుడు కింద పడేస్తున్నాము, అది తిన తినట్లేదు అది, అందుకని ఇప్పుడు రావాలి, అది వచ్చి ఎతకాలి. చూద్దాం అది ఎతుక్కుని ఇప్పుడు వేసిన పీస్ అయితే పడుతుందా లేదనేది. ఇదైతే ఏందో మరి సర్కస్ ఫీట్లు చేస్తుంది. ఇటు వెళ్ళింది, ఇక్కడ తింటాను చూడండి. ఇది సేమ్ ఎలక మాదిరి ఉందండి, ఇది భయం లేకుండా తింటుంది. సో మన ఫ్రెండ్స్ అయిపోయినారు ఇవి. సో నా నా చేతితో ఇవ్వాలనుకుంటున్నాను. సో ఒకసారి ట్రై చేద్దాం ఏం చేస్తుంది ఈ ఉడత. ఏది ఉడత? ఇందా ఉడత.
ఉడతా ఇందా. దొరికి పట్టిస్తే దొరికిపోద్ది, అంత దగ్గరికి వచ్చింది. ఫ్రెండ్స్ చాలా ఉడతలు అయితే వచ్చినాయి. So we are serving jalebis అనమాట. వీలైతే ఈ కవర్ వేద్దాము. ఈ కవర్లో మంచి గోంగూర పప్పుకు సంబంధించి అదైతే ఉంది, నాయుడు గారి బిర్యానీ నుంచి. హే అక్కడ ముద్దులాడుకుంటున్నాయి రెండు ఉడతలు. హే ఉడతలు ఉడతలు వస్తున్నాయి, ఉడతలు ఉడతలు వస్తున్నాయి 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 వస్తున్నాయి. రండి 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 రండి. ఆ ఉడతకు మనం ఇది ఇద్దాము. ఈ ఈ ఉడతకి ఇస్తాను చూడండి ఇప్పుడు నేను. అవి అటు ఇటు పోతున్నాయే. రామ్మా ఉడతా. వేసినాను అక్కడ, మరి అవి చూస్తే లేదు చూడాలి. దీనికి మాత్రం ఒక పెద్ద పీస్ దొరికింది కదా, మరి గొప్ప అయిపోతుందండి ఇదైతే. ఎక్కడికి వెళ్ళట్లే, ఎంత ఆకలితో ఉన్నాయో కానీ ఉడతలు. ఉడతా తినండి జిలాబీలు తినండి ఫస్ట్, ఆకలి తీరే తీరే వరకు తినండి. ఉడతా రండి రండి ఉడత గారు రండి. ఇక్కడ జిలేబీ పీసులు ఉంచాము, వీళ్ళు కొంతమంది తినలేదు మీ ఫ్రెండ్స్, మీరు వచ్చి తినేయండి అమ్మా ఉడత గారు.
ఎంజాయ్ పండుగ. ఎందుకు మధ్యలో పిట్ట ఎందుకు వచ్చింది? పిట్ట మీకు కూడా కావాలండి ఫుడ్. ఇప్పుడు వరకు లేటుగా వచ్చారు, చాలా లేటుగా వచ్చారు మీరైతే. పిట్టగారు తినండి, ఆ జిలేబీ పీస్ తినండి, మీకే ఇచ్చాము ఇప్పుడు. మొహమాటం లేకుండా తినండి ప్లీజ్. ఈ ఉడత మళ్ళీ పెద్ద ఉడతలు అండి దిగినాయి రెండేని, ఇప్పుడు అటు వెళ్తున్నాయి తుప్పల్లోకి. ఇల్లు ఉడత స్టాండింగ్. రెండు ఉడతలకి రెండు పెట్టలు బాగున్నాయండి జోడి. సూపర్. udatha udatha uch, జిలేబీ తింటావచ్చ్, దగ్గరికి రావాలొచ్, ఫ్రెండ్షిప్ చేద్దామొచ్. దొరికిందా జిలేబీ ముక్క? తిను తిను, చెంగు చెంగుమని ఎగిరిపోంటూ పోయింది. ఫ్రెండ్స్, వీడియో మనకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. పక్కన అంతవరకు bye bye, Dinna signing off Dinna world.